హిమోఫోలియో ఇది అరుదైన జన్యుపరమైన వ్యాధి. రోగుల్లో రక్తం గడ్డకడ్డాన్ని నిరోధించడం ఈ వ్యాధి లక్షణం. ఈ వ్యాధితో బాధపడుతున్న వారిలో చిన్న గాయాలకి అధిక రక్తస్రావం అవుతుంది. ఇంకొన్ని సందర్భాల్లో బయటకు ఎలాంటి గాయం కాకుండా అంతర్గత రక్తస్రావమై ప్రాణాల మీదకు తీస్తుంది. ఈ వ్యాధిని బ్లీడర్స్ డిసీజ్ అని కూడా అంటారు. ఈ వ్యాధితో బాధపడుతున్న వారు ఏదైనా సందర్భంలో గాయపడి రక్తస్రావానికి గురైనప్పుడు వెంటనే వైద్య సాయం అందకపోతే అధిక రక్తస్రావంతో మరణానికి దారితీసే అవకాశం ఉంటుంది. అయితే వ్యాధిపై చాలామందికి అవగాహన లేకపోవడంతో అవగాహన కల్పించేందుకు పెద్దపల్లి చాప్టర్ నడుం బిగించింది. హిమోఫిలియా వ్యాధితో బాధపడుతున్న వారికి అండగా నిలుస్తోంది. తాజాగా పెద్దపల్లి చాప్టర్ ఆధ్వర్యంలో ఈరోజు haemophilia society Peddapalli chapter factor 8, factor 9 ఫీబాపై అవగాహన కార్యక్రమం నిర్వహించింది. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇండిజన్ కంపెనీ సహకారంతో కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, మంచిర్యాల, సిద్దిపేట జిల్లాలకు చెందిన 70 మంది హిమోఫిలిక్ రోగులకు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించి 70 మంది రోగులకు ఫిజియోథెరపీ కిట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో RMO Naveena madam, doctor Venkatesh, doctor Kausalya పాల్గొన్నారు. నవీన మాట్లాడుతూ, మీకు వైద్యం చేయడానికి మా హాస్పిటల్లో ఫ్యాక్టర్ ఇంజెక్షన్లు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయి. ఈ పరీక్ష ద్వారా పేషెంట్ ఫ్యాక్టర్ లెవెల్ తెలుస్తుంది. కాబట్టి రోగులకు చికిత్స చేయడానికి ఔషధం యొక్క మోతాదు ఏమిటో మనం తెలుసుకోవచ్చు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన నవీన తాకడి నిర్వాహకులకు ఏర్ల శ్రీనివాస్, బి మురళీకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు. రిపీట్ చాప్టర్ సభ్యులు రాంప్రసాద్, హరీష్, మహేష్, నరేష్, రమేష్, క్రాంతికుమార్, మురళీకృష్ణ అధ్యక్షులు పాల్గొన్నారు.